అమ్మకి బాగా నేను హెల్ప్ఫుల్గా ఉండే, అన్నయ్య వాళ్ళు దూరంగా ఉండేవాళ్ళండి. అందుకని అన్ని ఎక్కువ అమ్మకి నాకు ఎక్కువ బజార్కి వెళ్ళడం కానీ చేయడం కానీ. అన్నయ్య వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళిపోయారు ఒక ఏజ్ తర్వాత, నేను కొంచెం పెద్ద అయ్యాను కదా, అప్పుడు అమ్మకి అన్ని హెల్ప్ఫుల్గా ఉండేదాన్ని, నాన్న అన్ని పనులు చేసి పెట్టేదాన్ని.
బ్యాంకు పనులు కానీ ఏదైనా పనులు తనే చేసేది.
అంటే నాకు కొంచెం టఫ్ టైమ్స్లో కూడా ఆమె నీ పాటికి నువ్వే ఉండాలి, ఎవరి దగ్గర ఉండదు, ఎవరి ఇంట్లో ఉండదు, మా దగ్గర కూడా ఉండదు, నీ ఇద్దరు బిడ్డలు పెట్టుకుని నువ్వే ఉండాలి ఆమె ఆమె అలా చెప్పారండి. చాలా టఫ్గా చెప్పారు. బట్ నాకు అదే ఇచ్చే ధైర్యం, ఇండిపెండెంట్గా అట్లా ఒకళ్ళ దగ్గర ఉండొద్దు, నీ గౌరవం తగ్గిపోతుంది, ఎక్కడ ఉండొద్దు. అది చాలా నాకు చాలా ఇన్స్పైరింగ్ ఉండేది అమ్మ మాటలు ఎప్పుడు కూడా.
నాకు ఒకసారి కొంచెం ఏదో ఒక డిప్రెస్డ్ ఇదేదో వస్తే అందరి నుంచి నేను ఏదో సెపరేట్ అయిపోయినట్టు ఒక ఒక సిచ్యువేషన్ ఏదో వచ్చినప్పుడు అమ్మ నన్ను పట్టుకుని she said, I'm there for you always. ఎవరు నో అన్నా ఎస్ అన్నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఎప్పుడు కూడా అలోన్గా మటుకు అనుకోకు, నేనున్నాను నీకు.
ఆవిడ నాకు ఇచ్చిన సలహా ఏం లేదు, బట్ the best thing మా మా అమ్మ దగ్గర నుంచి హగ్ అండి. ఈరోజు కూడా మా అమ్మని హగ్ చేసుకోకపోతే అంటే అది నాకు మా అందరిలోనూ, అంటే ఆవిడ పెద్ద చదువుకున్న వ్యక్తి కాదు, పెద్దగా నా ఎక్స్పోజ్డ్ కాదు, కానీ ఇవాళ అన్నయ్య కానీ విజయ, మాధవి, నేను, కళ్యాణ్ బాబు ఈ రోజుకి టుగెదర్గానే ఉంటాం. కానీ the invisible bondage మా అమ్మ ఇచ్చింది, ఆ లవ్ అండ్ ఎఫెక్షన్, హగ్, అవన్నీ ఆవిడ నాన్ వెర్బల్ అడ్వైజ్ ఏంటంటే అందరూ అలా కలిసి ఉండాలనేది ఆవిడ నుంచి మేము నేర్చుకున్నాం.
నాగబాబు కంపెనీ అమ్మకి ఎంత ఇష్టమనండి. మా కంపెనీలో పెద్ద నవ్వదు కానీ రిలాక్స్ అవ్వదు కానీ నాగబాబు కనబడితే నవ్వు, అందులో అత్యంత క్లోజ్ తనేనండి. అది చెప్పే కదండి, ఇంత ఫస్ట్ రాగానే ఇప్పటికీ వాడు ముద్దు పెట్టుకుంటు దగ్గర లాక్కుని.
ఎప్పుడు ఫైట్ అవుతానే ఉంటుంది.
అది.